మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త. హిందూ ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించుకోబోతున్న మొహరం వేడుకలు అత్యంత వైభవంగా ప్రారంభం కాబడ్డాయి. జూలై ఏడవ తేదీన గుద్దలి వేయడంతో మొహరం వేడుకలు ఏడవ తేదీ నుండే ప్రారంభమైనట్లు ముజావర్లు తెలియజేశారు. జూలై పదవ తేదీన అనగా బుధవారం రాత్రి మహిమాన్విత ఉచ్చుబాయి పీర్లు కొలువుదీరినట్లు వారు తెలియజేయడం జరిగింది. పద్నాలుగవ తారీఖు ఏడవ సరగత్తు వేడుకలు నిర్వహిస్తున్నట్టు వారు తెలియజేశారు. పదహారవ తేదీ అనగా మంగళవారం రోజు పెద్ద సరగత్తు తొమ్మిదవ రోజు వేడుకల్లో భాగంగా చక్కెర, బెల్లం, పానకాల చదివింపులు, అలాయి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేయడం జరిగింది. బుధవారం పదిహేడవ తేదీన ఉదయం అగ్నిగుండ ప్రవేశం అనంతరం ఉచ్చుబాయి స్వామి పీర్లు కొండపైకి వెళ్ళి తిరిగొచ్చి కోటలో పెద్ద దేవుణ్ణి కలిసి అలాయ్ బలాయి వేడుకలు నిర్వహిస్తున్నట్టు తెలియజేయడం జరిగింది. సాయంత్రం తిరిగి కొండపైకి వెళ్ళి కోటలో పెద్ద దేవుణ్ణి కలుసుకుని అలాయ్ బలాయి వేడుకలు నిర్వహించి పీర్లను జలధికి తరలిస్తున్నట్లు తెలియజేయడం జరిగింది. పంతొమ్మిదవ తేదీ శుక్రవారం చివరి దర్శనం అనంతరం మొహరం వేడుకలు ముగుస్తాయని ముజావర్లు షఫీ, రహీం, వన్నూర్ సాబ్ తదితరులు పేర్కొనడం జరిగింది.
ఆడ
ఉచ్చుబాయి స్వామి మహోత్సవ వేడుకల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు ప్రకాష్, రవి, తిప్పేస్వామి ఆలయ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పేర్కొనడం జరిగినది.
పండుగ చేస్తాం మనము పదో రోజు. సాయంత్రము అదే రకంగా స్వామివారు కొండపైన పోయి వస్తారు. సాయంత్రము మరి నీళ్ళలో విధానం చేస్తాము. వారము లాస్ట్ స్వామివారి దర్శనం ఉంటుంది చేస్తాము.
దర్శనం
ఆయన ఇంకా స్వామివారు ముగింపులు అవుతుంది చేస్తాము. అందరూ ఈ పండగకి పాల్గొని జయప్రదం చేయాలని అందరికీ కోరుకుంటున్నాం.
అన్న, ముఖ్యంగా చెప్పండి, దేవుడు కొండపైనకి వెళ్తా ఉన్నాడు, ఎన్నేళ్ళ నుంచి కొనసాగుతా ఉన్నాడు?
మనకు తెలిసిన ఇప్పుడు నాకు నలభై ఏడు ఏండ్లు, నాకు తెలిసిన యాభై ఏండ్ల పైన నుండి కొండపైన పోతున్నారు. దాని వెనకాల మా తాతలు, మా నాయన, మా ముత్తాతలు అంతా చేసుకొచ్చినారు.
ఓకే ఓకే
మన అది మనం అది కంటిన్యూ చే కొనసాగిస్తున్నాం అట్లే.
కొనసాగిస్తా.
అతి గొప్పంగా మొహరం పండుగ హిందూ ముస్లిమ్స్ కలిసి చేసి అన్నదమ్ములుగా జయప్రదం చేస్తామని ఈ కోరుతున్నాం.
को अस्सलाम वालेकुम। मुहर्रम का मुबारकबाद दे रहा हूँ मैं आपको। इधर मुहर्रम की कार्यक्रम हो रहा है, आप कहा के मुहर्रम की जो ज़ियारत कर सकते हैं। नौखन मंगल है, शहादत जुमेरात है। आपको सबको भी मुबारकबाद देता हूँ। आप कहा के ज़ियारत कर जा सकते हैं। पहाड़ पे जाते हैं और नौखन के सुबह के रोज़ शाम को भी और दस खन को भी जाते हैं पहाड़ पे। आपको भी आना है तो आप ज़ियारत कर सकते हैं। आपको भी सबको भी ईद मुबारक मुहर्रम का सब बोला हूँ। नौखन है और चाशम में शहादत है, दस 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 खन है। आपको सबको भी मुहर्रम की मुबारकबाद देता हूँ। आप आको ज़ियारत कर सकते हैं।